ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని గురించిన మాటలు కొన్ని జ్ఞాపకం చేసుకుందాము. కీర్తనలు 33వ అధ్యాయం 13వ వచనం. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. దేవుడు ఉన్నాడు, ఆయన ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడంట. Not only Christians, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా ఆ దేవాది దేవుడు కనిపెట్టుచున్నాడంట. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. జాగ్రత్త, దేవుని భయం లేక తిరుగుతున్నావా? క్షమించే దేవుడు ఉన్నాడని పొరపాడుచున్నావా? దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఏమని? మారు మనసు పొందు, దేవుని కోసం జీవించు. భక్తి నేర్పించాడండి దేవుడు మనకి. భక్తి అంటే ఏంటో నేర్పించాడు. ఆ భక్తి భూమి మీద పుట్టిన మానవుడు ఎలా జీవించకూడదో, ఎలా జీవించాలో నేర్పిన వ్యక్తి కేవలం ఒక క్రైస్తవుడు మాత్రమే. దేవుని పిల్లలు ఉన్నారండి, దేవుని కోసం జీవించే పిల్లలు ఉన్నారు. ఎందుకు అని అంటే ఒక మాట చదువుకుందాం. 16వ వచనం. ఏ రాజును సేన బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. అధిక బలము చేత ఎవడును తప్పించుకొనడు. ఏ రాజును సేన బలము చేత రక్షింపబడడు. మన అధికారం దేవుని ముందు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఆయన ఉన్నవాడు అనువాడు. ఆయన ప్రజలకు మంచేదో చెడేదో నేర్పించే వ్యక్తి. మన ఆలోచనలను, మన హృదయాన్ని ఆయన ఆధీనంలో ఉన్నాయి. కేవలం దేవుని పిల్లలు ప్రార్థన, బైబిలు, క్రమశిక్షణ కలిగి జీవించాలి. క్రమశిక్షణ ఎంత విలువైనదంటే స్కూల్లో నేర్పిస్తారు పద్ధతులు. వాడు ఆ స్కూల్ నుండి బయటకు వచ్చిన తర్వాత వాడు ఎలా పెరగతాడో, ఏ విధంగా జీవిస్తాడో, అది ఎలా ఉండబోతుందో మనకు తెలియదు. కానీ భక్తిలో పెరిగితే మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో దేవుని కుమారుడుగా, కుమార్తెగా మనం ఉండగలం. అవిధేయత లేని జీవితాలు ఎన్నో ఉన్నాయండి. భక్తి లేని జీవితాలు ఎన్నో ఉన్నాయి. దేవుడు మార్గాన్ని చూపించాడు, భక్తిని చూపించాడు. నువ్వు ఈ విధంగా ఉండండి అని దేవుడు చెప్తే మనం బైబిల్ అంటే గొప్పతనాన్ని మనం ప్రకటన చేయాలి. బైబిల్ అంటే ఏంటో మనం పాటించాలి. బైబిల్ గాంధీజీకి మార్గం అయితే అలాంటి భక్తులు మనకి ప్రపంచానికి ఆదర్శం అయినప్పుడు క్రీస్తు మనకు ఆదర్శం కాడా? ఆలోచించండి. మనం దేవుని కోసం జీవించాలి. ప్రార్థన అంటే నేర్చుకోవాలి. బైబిల్ ఎలా మనం ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి అన్నది ప్రతిదీ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలని ఆ దేవుని తరపున తెలియజేస్తున్నాను. ప్రియులారా, వందనాలు.